హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట బాగా వర్షం వస్తుందండి, అదే డిస్టర్బెన్స్ మీకు. నేను ఈ టోన్ చెప్తుంటే వర్షం వస్తుంది, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఈరోజు 7వ తారీఖు వినాయక చవితి అని మీకు తెలుసు. భద్రిరాజుపాలెం కొత్త శివాలయంలో వినాయకుడిని తీసుకొచ్చి చక్కగా వినాయక చవితి పూజ చేస్తున్నారు. ఫస్ట్ మనం ఆ విజువల్స్ చూసేద్దాం, తర్వాత ఊర్లో వినాయకుళ్ళు మొత్తం అన్నీ చూసేద్దామండి. వినాయకుళ్ళు అందరి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ కొత్త శివాలయంలో వినాయకుడిని చూసేయండి.
గోత్రోద్భవస్య నీ పేరు చెప్పు. సుధీర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అయ్యా ప్రశాంతి నామధేయస్య సహ కుటుంబానాం సమస్త క్షేమ స్థైర్య ధైర్య విజయాభయ ఆయురారోగ్య శ్రావణమాంతకామి మోక్ష చతుర్విధ పురుషార్థ పంచదృష్టకామ్యాత్మసిద్ధిం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం అఖండ దీపారాధన ముహూర్త శుభముహూర్తోస్తు.
ఏంది నాకు ఏం పడింది?
చూసుకోవాలి, చూసుకోవాలి. విఘ్నేశ్వరుడు పైన పొట్టు పెట్టమ్మా.
అవసరం లేదు, ఉన్నాయి.
పక్కన పెట్టి గ్లాసు 3 రూపాయల గంధం పడి పెట్టు. గ్లాస్ తీసుకో.
అమ్మ సుధీరా గ్లాసు అది.
కప్పులో ఒక చెంచా నీళ్ళు పోయి నువ్వు పోయి. యజుర్వేద సామ వేద అథర్వణ అంగైదాన్ సర్వే కలసామ సమాశ్రితాః. ఓం కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః. మూలే తత్ర స్థితో బ్రహ్మధ్యమాత్మనాస్తాః. కుక్షో సాగరా సర్వే సప్త దీపావసుందర. ఋగ్వేద యజుర్వేద సామ వేద అథర్వణ. ఎడం చేతి అరచేతిలో గ్లాస్ పెట్టుకో. పైన కుడి చేయి పైన మూతపోయి అమ్మ, నీ కుడి చేయి పైన మూతపోయి. హరి ఓం ఆపో వాయుం సర్వం స్వాముదాన్యమః ప్రణవామహం సమాన్యమాపం సమాపస్మరణాపో శాపో శాపో సర్వదేవత ఆపోద్భోత్సురం. లోపల నీరు తిరగాలి. గంగే జమునే గోదావరి పై చేయాల వేమ. గంగే జమునే గోదావరి సరస్వతి సింధు కావేరి సుందర కావేరి తుంగభద్రా కృష్ణవేణి చోదరి భాగీరథి ఖ్యాతా మల్లికా ప్రతీతాః అయాతు మహాగణాధిపతి పూజార్థం మమానుకూల్య దేవుని సంప్రోక్ష్య పళ్ళెంలో ఉన్నటువంటి దేవుని దేవుని సంప్రోక్ష్య విఘ్నేశ్వరుడి పైన
ఇప్పుడు మనం కరకట్ట మీద ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర పెట్టిన విగ్రహం దగ్గర ఉన్నామండి. ఇదిగో ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా చక్కగా ఉంది విగ్రహం. ఈ విగ్రహాన్ని కూడా మనం చూసిన తర్వాత వేరే విగ్రహాల దగ్గరికి వెళ్దాం. మీకు అన్నీ చూపిస్తానండి, తప్పకుండా చూడండి. చాలా బాగున్నాయి విగ్రహాలు. పల్లెటూరు విగ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి. చిన్నవి తెచ్చినప్పటికీ ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు తెచ్చినప్పటికీ చాలా చక్కగా ఉన్నాయండి. చూసి చక్కగా ఆ గణపతి కృపకు మీరు పాత్రలు కావాలని నేను ఆశిస్తున్నాను. చూసేయండి.
ఓం దేవానాం ప్రబంధం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హరిదేవతాభ్యో నమః. ఓం ganesha నమః. పాదం పూజయామి.
ఓం ఏకదంతాయ నమః గురుం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జలేన పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. ఓం సువర్ణపూజాంతపూజ్యే నమః. ఓం మహావీరాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం శ్రీవత్సవే నమః. శ్రీరాఖ్యే నమః. ఓం శృంగారాయ నమః. మహాగణపతే నమః. ఆత్మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. బ్రహ్మచితాయ నమః. అశ్వదీవాయ నమః. భగవత్రాయ నమః. మహోదరాయ నమః. మదోత్తరాయ నమః. మహావీరాయ నమః. మంత్రిణే నమః. మంగళస్వరూపాయ నమః. ప్రథమాయ నమః. నమః. ఆస్తవత్రాయ నమః. ఓం సుప్రియాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలాయ నమః. ఓం భాగ్యాయ నమః. ఓం పురాణుషిణే నమః. ఓం పుష్టిమే నమః. ఓం నమః నమః. ఓం మరి దేవతా పూజనాథ భవంత. అలంకారం పెట్టండి, చేతి దగ్గర, ముఖం దగ్గర, తొండి దగ్గర, హస్తం దగ్గర, పాదాల దగ్గర అలా పెట్టండి. ఓం వినాయకాయ నమః. సురసేవితాయ నమః. ఓం శుభాయ నమః. శుభకరాయ నమః. దైవకాయ నమః. ఓం గురుకాయ నమః.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రైస్ మిల్లు దగ్గర ఉన్న వినాయక విగ్రహం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ కూడా ఇప్పుడే పూజ స్టార్ట్ అయింది. ఈ విగ్రహాన్ని కూడా మీరు చూసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని నేను ఆశిస్తున్నాను. ఇంకా చూసేయండి. ఫ్రెండ్స్, ఇది మామిడి సెట్ సెంటర్ అండి. అక్కడే రైస్ మిల్లు దగ్గరలోనే మామిడి సెట్ సెంటర్ ఉంటుంది. అక్కడ విగ్రహం ఇది చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుందండి.
ఈ విగ్రహం వచ్చేసి శివాలయం పక్క వీధిలో ఉంటుందండి. ఇది కూడా చిన్న విగ్రహమైనా చాలా చక్కగా ఉంది, చూడండి. ఈ విగ్రహం వచ్చేసి పోతురాజు గుడి దగ్గర చిన్న పిల్లలు పెట్టుకున్నారండి, చాలా చక్కగా పెట్టుకున్నారు.
ఓం గోవిందాయ మహావిష్ణుదేవానంచ పరిపూర్ణంచాఫల సిద్ధిరస్తు.
ఈ విగ్రహం
నవగ్రహ పూజాంచ కరిష్యంచ పరిపూర్ణంచాఫల సిద్ధిరస్తు.
చూడండి మీరు, చాలా చక్కగా ఉందండి, చాలా చిన్నగా ఉంది.
అన్యథా గణనాథ స్వరూపాయ మహా ఓం సర్వ విద్యానాం చ పరిపూర్ణత.
తెలకమాక నీకు బాగానే ఉంది,
ఓం గోవిందాయ మహావిష్ణు రాజ్ఞ ప్రత్మనుష్య బ్రహ్మణ విద్యాధ్యాన స్వరూపాయ మహావిష్ణు దేవానంచ పరిపూర్ణమనోవంచాఫల సిద్ధిరస్తు.
వదిలేండి వదిలేండి.
అస్మా కుటుంబానం క్షేమాస్తేంద్రియానం చ పరిపూర్ణంచాఫల సిద్ధిరస్తు. నవగ్రహ బ్రహ్మణస్పద ఆణసృణన్నోతి మే సేతసాదనం శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. ఓం గణపతి దేవతాభ్యో నమః. పరిపూర్ణ శుక్లాం వరదనం విష్ణుం శిశవన్నం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విజ్ఞోపశాంతి అగజానత్మాత్మానం గజానమనైసం అనేకదంతం భక్తానం ఏకదం సమర్పయ నమః. ఓం శ్రీ నమః. ఓం సాయకం సవాగం స్వస్తి పరివార సమేతం పత్రి పరివార సమేతం సమర్పయామి. ఇంద్రమాలమావాహయామి స్థాపయామి పూజాం సమర్పయామి. శ్రీ నమః. ఓం దేవి వల్లభం దేవి స్వరూపాంచ పరిపూర్ణతాం అస్యాంతికాయ మధ్యే సమర్పయామి.
ఇక్కడ మీరు చూస్తున్న గణపయ్య భద్రిరాజుపాలెనికి ఆనుకుని ఉన్న ఆళ్ళవారిపాలెనికి సంబంధించిందండి. ఈ విగ్రహం కూడా చాలా చక్కగా ఉంది. ఈ స్వామి కూడా చాలా చక్కగా ఉన్నాడండి. ఈ స్వామి వారిని కూడా చూసి మీరు ఆయన కృపకు పాత్రులు కావాలని నేను ఆశిస్తున్నాను. ఈ స్వామి వారిని కూడా మీరు చూసేయండి.
గణానాన్వా గణపతిగం భవామహే గంగవేణः పవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్తే సదాదనः శ్రీమహాగణాధిపతయే నమః. ఓం ప్రణాదేవే సరస్వదేవాజభిర్వాజనేపతే దేనామవిత్రేవతో శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురువిష్ణుర్దేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం దేవేం వాజవంత దేవాస్థాం విస్తరపావశవాజంతే సా నామందే సమాధంతవానాదేనర్వాగస్మానప్రతిష్ఠతే.
ఆ సత్రాజిత్తు దగ్గరకు వచ్చి, ఇదిగో నాయన నీ మణి, నీ తమ్ముడిని నేను చంపలేదు, ఇది పరిస్థితి ఇలా జరిగింది, ఇదిగో నీ మణి నువ్వు తీసుకో అని చెప్పేసి అని ఆ మణిని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆయన కూడా ఆయన చేసినటువంటి పనికి చింతించి ఆయన కూతురు యొక్క సత్యభామ, ఆ సత్యభామని ఈ మణిని కూడా స్వామివారికి ఇచ్చేశాడు. ఇచ్చేస్తే జాంబవతి సత్యభామ ఇద్దరును కూడా ఒక శుభముహూర్తంలో వివాహం చేసుకున్నాడు కృష్ణ పరమాత్ముడు. అప్పుడు ఈ ప్రజలందరూ కూడా పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి వరం పెట్టుకున్నారట. ఏమని? అమ్మా, మీరంతా దేవతలు, మీరు ఏదైనా చేయగలరు, మీ మానవులు ప్రతిరోజు కూడా మరి వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటాము, అటు ఇటు తిరుగుతూ ఉంటాముగా, మేము చంద్రుడు చూడకుండా ఉండలేం కదా, మరి ఏమిటమ్మా మాకు ఈ పరిస్థితి అని చెప్పేసి మొరపెట్టుకుంటే అప్పుడు ఆవిడ శాప విమోచన చేసింది. ఏమని? వినాయక చవితి రోజున ఎవరైతే పూజా కార్యక్రమం చేసుకుంటారో, లేదు వినాయక చవితి నవరాత్రులు 9 రోజులు ఉంటాయి, ఈ నవరాత్రుల్లో ఎవరైతే ఈ పూజా కార్యక్రమం చేసుకుని శమంతకమణి కథ ఎవరైతే వింటారో, ఈ శమంతకమణి కథ విని ఎవరైతే అక్షతలు శిరస్సులో వేసుకుంటారో వారికి చంద్రుడు చూసినా కానీ దోషం ఉండదు.
చూశారు కదండి, చవితి రోజు చంద్రుణ్ణి చూసిన విఘ్నాలు కానీ ఎలాంటి ఆపదలు కలగకుండా శమంతకమణి కథ కూడా భక్తులు వినేసి అక్కడి నుంచి ఇళ్ళకు బయలుదేరారు.
ఎందుకంటే విఘ్నేశ్వరుడు మనకు వ్యాధి, పంట, సుఖాలు, విద్య, అట్లాగే కళ్యాణం, ఇవన్నీ చక్కగా ఎటువంటి అవిఘ్నాపదలు లేకుండా మరి స్వామివారి పూజా కార్యక్రమం చేసుకున్నట్టయితే కనుక విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రి కార్యక్రమం కూడా భక్తులు ఉంటారు కనుక ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి.
చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.